ఇలా చేస్తే ఎండాకాలంలో వచ్చే సెగ్గడ్డలు దెబ్బకు మాయం. భానుడు భగభగమంటున్నాడు. వాతావరణంలో ఉన్న తీవ్రమైన వేడి ప్రభావం మన శరీరంపై కూడా పడుతుంది. ఎండ వేడిని తట్టుకోలేక శరీరంపై గడ్డలు లేస్తుంటాయి. వాటిని తగ్గించుకునేందుకు నానా అవస్థలు పడుతుంటారు. వంటిపై చిన్నపాటి గడ్డకు కూడా డాక్టర్ దగ్గరకు వెళ్లడం అవసరమా అనిపిస్తుంది. కానీ అది పెట్టే నొప్పి అంతా ఇంతా కాదు. పైగా శరీరంలో ఏ అవయవం వద్ద ఈ సెగ్గడ్డలు వచ్చాయి అనే దాన్ని బట్టి కూడా మన శరీరంపై వాటి తీవ్రత ఆధారపడి ఉంటుంది. ఎక్కడలేని అసౌకర్యం. ముఖం, చేతులు, కాళ్లకు వచ్చాయంటే బయట తిరగలేని స్థితి ఉంటుంది. ఇక చంకలు, గజ్జలు, పిరుదులు వంటి భాగాల్లో వస్తే పుట్టే మంట అంతా ఇంతా కాదు. చిన్నపిల్లలకు ఈ గడ్డలు అయ్యాయంటే ఇల్లు పీకి పందిరి వేసినంత గోల చేస్తారు. కాస్త దృష్టి పెడితే మన వంటింట్లోనే ఈ గడ్డలకు నివారణోపాయాలు కనుగొనవచ్చు. అలాంటి వాటిల్లో కొన్ని చిట్కాలను ఇక్కడ తెలుసుకుందాం. వాటిల్లో ఏ ఒక్కదాన్ని ఆచరించినా 2-3 రోజుల్లో మంచి ఫలితం కనిపిస్తుంది. సెగ్గడ్డలు వెంటనే తగ్గాలంటే ఇలా చేయాలి. ముషిని గింజలు చూర్ణం చేసి కోడిగుడ్డు తెల్లసొనతో కలిపి గడ్డపై పట్టులాగా వేస్తే గడ్డ తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. అలాగే తమలపాకు పానులో వేసుకునే సున్నపు గుజ్జును మెత్తగా చేసి గడ్డపై రాయాలి. ఆ గడ్డలు పగిలి త్వరగా నయమయ్యేందుకు ఆస్కారం ఉంది. అలాగే కాస్త పసుపు సున్నం కలిపి ఉడికించి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ గడ్డలపై వేస్తే అవి తగ్గుముఖం పడుతాయి. నువ్వులను మెత్తగా నూరి కొంచెం తేనెతో కలిపి ఉడికించి దాన్ని పట్టులాగా గడ్డలపై వేస్తే అవి తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా సీతాఫల ఆకులు ఉప్పు కలిపి నూరి గడ్డలపై కడితే ఆ గడ్డలు పగిలిపోయి మాడిపోతాయని గృహవైద్యులు చెబుతున్నారు.